వేములకు సంబంధించి ఎమ్మెల్సీ కంప్లైంట్ చేశాడు బైరైటిస్ మైనింగ్ మీద. నేరుగా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రికి కంప్లైంట్ చేశారు. మరి అక్కడ అసలు ఏం జరుగుతుంది, ఏం చర్యలు తీసుకుంటారు?
మీరు చూడండి అంటున్నా, అది నేను కాదు కదా, వాళ్ళు వాళ్ళు అదే నేను అడుగుతాండా. వాసును, బీటెక్ రవిని, పార్థసారథి రెడ్డిని, రామ్ గోపాల్ను మీరు కూర్చొని పరిష్కారం చేసుకోండి. ఇవన్నీ ఏమేమి చేయాలనో, ఏవి ఎంక్వైరీకి ఇవ్వాలనో, ఏదో కూర్చొని మా మీద పడి మాకేదో డంకీలు లేకుంటే మమ్మల్ని ఏదో భయపడించడము, ఏది ఎక్కడికి పోతాడు ఇదంతా? మనం చూసారా మీరు రమేష్ రెడ్డి మీద ఎవరన్నా కూర్చొని ఈ యొక్క భారత డెమోక్రసీలో, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఆయన మాట్లాడినటువంటి ఒక్క మాట తప్పుందా? ఒక మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ తమ్ముడు కూర్చొని కొంతమంది తాపుకొని మీదికి వస్తారా? నేను కూడా పోతాట వస్తారా? చెయ్యి, బట్ గుర్తుపెట్టుకో,
ఈ అసభ్య పదజాలము, కించపరచడము, సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టడం ఇట్లాంటివి వైసీపీ మంత్రివర్గంలో ఉండేవాళ్ళు, వైసీపీ నాయకులు కూడా చాలా మంది చేశారు. దీనిపైన మీ కామెంట్ ఏంటి?
ఎవరు చేసినా తప్పే, వైసీపీ చేసినా తప్పే, తెలుగుదేశం చేసినా తప్పే. అందరం కూడా సభ్యతగా మాట్లాడాలా. నువ్వు మాట్లాడుకునేటువంటి పాయింట్ పాలసీ మీద ఉండాలా. ఎవడు మొదలుపెట్టాడు, ఎక్కడ మెట్లానంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలకు ఉన్నటువంటి విపరీతమైనటువంటి నాలెడ్జ్, గోబెల్స్ ప్రచారం, చెప్పిందే 10 సార్లు అబద్ధాలు చెప్పడం, అవతల నమ్మించేటువంటి ప్రయత్నంలో వాళ్ళు ఎక్స్పర్టైజ్ సాధించినారు. వాళ్ళు దాంట్లో ఎక్స్పర్ట్లు. ఈరోజు వాళ్ళ చేతిలో ఎక్కువ సర్క్యులేషన్ పేపర్లు వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఈరోజు చాలా ఛానల్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. దానికి తోడు వాళ్ళకు ఒక మెకానిజం ఏంటంటే, పూర్వకాలం ఏదో సామెత చెప్తాను నేను, ఒక బాపనాయన ఒక గొర్రెని తీసుకొని పోతానంట సాక్కుంటా ప్రేమగా. సో దొంగలు కొంతమంది కూర్చొని వాళ్ళ ఉద్దేశం ఏంది, ఆ యొక్క మేకను దొంగతనం చేయాల. వాళ్ళ ఉద్దేశం ఆ బాపనాయన దగ్గరికి వచ్చి, ఏం పెద్ద ఆయన నువ్వేంది కుక్క పిల్లను తీసుకొని పోతాండవే అన్నానంట. ఏ పోరా, ఇది కుక్క పిల్ల కాదు, ఇది మేకపిల్ల అని చెప్పినంట. ఫస్ట్ టైం ఈయన కూడా కాన్ఫిడెన్స్ ఉండింది. ఇంకో రోజు ముందు పోయినాక ఇంకొకటి వచ్చినాడు ప్లాంటెడ్. ఫస్ట్ ఒకడు వచ్చి ఒక ఈనాడు వచ్చిపోయినాడు, ఈనాడు చెప్పిపోయిన తర్వాత నెక్స్ట్ ఆంధ్రజ్యోతి వచ్చినాడు. ఏది పెద్ద మళ్ళీ కుక్కని తీసుకొని పోతాండవే అన్న అంట. ఆయన ఒకసారి తడుముకున్నాడు, చూసినాడు, ఇదేది కుక్క పిల్లనా గొర్రె పిల్లనా ఏంది వాడు అన్నాడు, ఈనాడు అన్నాడు, ఇప్పుడు ఆంధ్రజ్యోతి వచ్చి అంటానాడే, ఏమో నిజమేమన్నా ఉందేమో అనుకుని కొంచెం డౌట్ పడినా అంట. అయినా కాదులే వీళ్ళేదో పొరపాటు పడతానని అట్లే పోయినాడు. నెక్స్ట్ వాడు వచ్చినాడు, TV5 వాడు వచ్చినాడు. ఏంది పెద్ద ఆయన నువ్వు కుక్క పిల్లని పోస్తాను అంటే, నిజంగా ఇంతమంది చెప్తాంటే ఇది కుక్క పిల్ల ఏమో అని చెప్పి ఆ గొర్రె పిల్లని పారేసిపోయినా అంట. ఈ కషాయాలు దాన్ని కోసుకున్నారు. ఆ రకంగా ఈ రాష్ట్ర ప్రజలనంతా బాగా తెలివిగా వాళ్ళు డైవర్ట్ చేసుకోగలిగినారు. ఒక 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 అబద్ధాన్ని నిజంగా చూపించి వాళ్ళు ఏమేం చేయాలో చేసుకున్నారు. ఈరోజు ప్రజల ఆగ్రహం ఉంది, మీరు చెప్పింది ఏంది, మీరు చేసింది ఏంది, ఆ రోజు ఇన్ని అబద్ధాలు చెప్పారు, ఇన్ని అబాండాలు వేసినారు, మరి ఈరోజు మీరు చేసేది ఏంది అని చెప్పి అడుగుతాంటారు. ఈరోజు ఆ రోజు మేము చేసింది చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తే తప్పన్నారు, మరి ఈరోజు మీరు చేసేది ఏంది? ఆ రోజు కూర్చొని నీ కుటుంబ సభ్యులను అంటే తప్పన్నారు. అసలు ఎక్కడ స్టార్ట్ అయింది ఇది? మీరు రెడీ అయితే నేను రెడీ. ఈ అశ్లీల సమాచారము, ఈ ప్రాపగండా విషయము with total guts and with total confidence నేను చెప్తున్నాను. దీనికి ఆరిజిన్ ఎక్కడ, ఎక్కడ బీజం పడింది? This is the filthy idea of a filthy person, not a dignified person like Jaganmohan Reddy. ఈరోజు మన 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 వేరుతో హైదరాబాద్లో ఒక చాలా పెద్ద ఎత్తున ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వచ్చి కూర్చొని మాట్లాడతా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి ఒక prominent leader, I don't want to take names, prominent leader ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఒక సందర్భంలో ఒక గర్ల్ ఫ్రెండ్ పెట్టుకొని పోతా ఉన్నాడు. ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని రెడ్ హ్యాండెడ్గా సాక్షి ఛానల్లో ఉన్నటువంటి విలేకరుకు దొరికినాడు. ఆ ఫొటోస్ వచ్చినాయి. రొటీన్గా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి, సార్ ఇట్లా ఇది వార్త వచ్చింది, ఇట్లా వాళ్ళ మీద చేయాలంటే ఛ ఛ ఛ ఇటువంటి చౌకబారు పనులు చేయొద్దండి, అతను మనకు శత్రువు ఏమో కానీ, ఆ అమ్మాయి కాదు కదా, ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ అయిపోతుంది అనేటువంటి సభ్యత కలిగినటువంటి వ్యక్తి Jaganmohan Reddy with heart and ఈ మాదిరి కాదు. మీరు ఒక ట్రూప్ పెట్టుకొని మీరు ఒక 50 మందిని 100 మందిని ట్రైన్డ్ ఈ కంప్యూటర్లో ఆపరేట్ చేసేటువంటి వాళ్ళు మీ సోషల్ మీడియాని పెట్టుకొని మీరు చేసేటువంటి ప్రచారాలు అసలు ఎవరు ఫస్ట్ స్టార్ట్ చేసింది? వైఎస్ఆర్ కుటుంబం మీద, షర్మిలమ్మ మీద లేనిపోని అభాండాలు వేసిన దగ్గర నుంచే కదా ఇవన్నీ అసలు మొదలైంది. అక్కడి నుంచి మొదలైనా ఎక్కడి నుంచి మొదలైనా చెప్పండి నాకు. అడిగిన బ్రదర్ ఎవరు, మీరు అడిగింది ఎవరు, ఇది ఎక్కడి నుంచి మొదలైనాయి? Is that the origin or somewhere else?
చర్చ సిద్ధం ఉన్నారు కదా, వాళ్ళే చెప్తున్నారు.
Ready చెప్తున్నా కదా, రెడీ అంటున్నా. నువ్వు మొదలుపెట్టింది వైఎస్ఆర్ గారి కుటుంబము, మొదలుపెట్టింది మీరు షర్మిలమ్మతోనే. ఈరోజు ఆమె మీతోనే ఉంది కదా, ఈరోజు ఆమె మీతోనే ఉంది కదా. అడుగు ఆమెను, ఎవరు మొదలు పెట్టినారు ఈ విష సంస్కృతి, ఈ దరిద్రమైన కల్చరు? నువ్వు మాట్లాడిన తర్వాత ఈ పక్క మొదలు పెడతారు. ఇప్పుడు నువ్వు మాట్లాడినా మాట నేను మాట్లాడినా, లోకేష్ మాట్లాడినా నేను మాట్లాడతా. ఏం లోకేష్ కంటే నేను తక్కువనా? You are a citizen of this country, I'm a citizen of this country. నువ్వు మాట్లాడేటువంటి భాష నేను మాట్లాడలేనా? మాట్లాడతాను, గుర్తు చేస్తానికే మాట్లాడతాను. Normally it is not my culture. నేను పెరిగినటువంటి వాతావరణం కాదు. కానీ నువ్వు మాట్లాడితే భయపడము, నువ్వు మాట్లాడితే అదే రకంగా తీరుంటుందని చెప్పేటువంటి ధైర్యం నాకుంది.